వాళ్ళను మీరు సేవ్ చేయాలని అనుకుంటే వాళ్ళను కూడా 2 రోజులు ఆపవలసిందిగా మేము వారిని కూడా కోరుతూ, ఒక బైకు పైన సుమారుగా 10 నుంచి 12 వేల రూపాయలు కొత్త GST ద్వారా వాళ్ళు లబ్ధి పొందడం జరుగుతున్నది. ఇట్లా మధ్యతరగతి కుటుంబంలో మరి సగటున ఒక సంవత్సరానికి లెక్క చేస్తే 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు మరి వాళ్ళు కొనే వస్తువుల పైన తగ్గుతుంది. కాబట్టి ఆ వస్తువుల ఏదైతే 2 లక్షల రూపాయలు ఏదైతుందో మళ్ళీ వాళ్ళు ఇంకో దానికి వినియోగించినట్టయితే, ఇంకా వేరే వస్తువులు కొనుక్కున్నట్టయితే ఆ కుటుంబం కూడా కలకలలాడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క దేశ ఆర్థిక అభివృద్ధి కూడా వృద్ధి చెందుతుందని చెప్తూ, మరి ఎంతోమంది యువకులకు MSME అని తీసుకొచ్చి మరి చిన్న తరహా పరిశ్రమలను ప్రోత్సహిస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా చూసినట్టయితే భారతదేశంలో స్వదేశీ వస్తువులు, మన దేశంలో ఏ వస్తువు మన దేశంలో తయారు చేసిన వస్తువు మనమే కొనాలి, మళ్ళీ మనము తయారు చేసిన వస్తువులు ఇతర దేశాలకు ఎగుమతి చేయాలని చెప్పి మరి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. అదంతా కూడా ప్రజలకు తెలుస్తుంది. గత 12 సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వము పరిపాలించినప్పుడు కనీసము కరెంటు లేని పరిస్థితి. కరెంటు లేక ఒక్కొక్కరు పరిశ్రమల యజమానులు మరి చైనా నుంచి కానీ, చైనా నుంచి కానీ, ఆస్ట్రేలియా నుంచి కానీ, జపాన్ నుంచి కానీ మరి కొన్ని లక్షల కోట్ల విలువ చేసే జనరేటర్లను తీసుకొచ్చి మరి ఇక్కడ భారతదేశానికి, మన భారతదేశం సంపదను మొత్తం కూడా బయట దేశానికి పోవడం జరిగింది. అలాంటి పరిస్థితి ఉండకూడదని చెప్పి కరెంటును కూడా మెరుగుపరచడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే మరి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి ఎక్కడ చూసినా కానీ కుంటలు, చెరువులు, డ్యాములన్నీ నిండినాయి. అన్ని డ్యాములలో కూడా మరి ఎంత అవసరం ఉంటే అంత కరెంటు ఉత్పత్తి అవుతుంది. కానీ మరి ఇంట్లో టీవీ కాడ కూర్చుంటే 10 నిమిషాలకు ఒకసారి కరెంటు పోతున్నది. దీన్ని ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళు ఒక్కసారి గ్రహించాలని చెప్పి వారికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పెట్రోల్ పైన GST తెచ్చినట్టయితే ఏదైతే భారత బీజేపీ పరిపాలిత ప్రాంత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ GST పరిధిలోకి పెట్రోల్, డీజిల్ తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడ మన తెలంగాణలో చూస్తే GST పరిధిలోనికి ఈ యొక్క పెట్రోల్ కానీ డీజిల్ కానీ తేవడం.